ఈరోజు మన చందమామ కథల్లో నల్లకోట రహస్యం 6వ భాగం విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. అపురూప, ఇక నీవు గాని మేము గాని ఇక్కడుండడం మంచిది కాదు. వెంటనే నీ దారిన నీవు, మా దారిన మేము బయలుదేరడం మంచిది అన్నాడు నిషీధుడు. తెల్లవారుజామున 4 గంటలు కావస్తోంది. గంగన్న ఆవలిస్తూ ఒక మూలగా కూర్చుని ఉన్నాడు. అదేమీ కుదరదు, ఒంటరిగా వెనక్కి తిరిగే ప్రసక్తే లేదు. మీతో పాటు నల్లకొండలోకి రావాల్సిందే, తప్పదు దృఢస్వరంతో అంది నర్తకి అపురూప. నిస్సహాయంగా నచ్చజెప్పమన్నట్లు చూశాడు గంగన్న వైపు. భుజాలు ఎగరేసి ఇది మీ ఇద్దరి వ్యవహారం అన్నట్లు చూసి అవతలికి పోయాడు గంగన్న. అది గమనించి మరింత పట్టుదలగా అంది అపురూప. ఇదిగో నీ మాయవేషాలు నా దగ్గర కుదరవు. నన్ను నల్లకొండలోకి తీసుకువెళ్లాల్సిందే. ఇంకా చేసేది లేదని అర్థమైంది నిషీధుడికి. అయినా తప్పించుకునే మార్గం దొరుకుతుందేమోనని అడిగాడు. మేమంటే ఎలాగో అలా పారిపోగలం, కానీ నువ్వు ఆడదానివి. చూడు మహాశయ, నేను ప్రగూసం నియమించిన గూఢచారిణిని. నర్తకిగా పోటీలో పాల్గొనని, అనారోగ్యంగా ఉందని వెళ్ళిపోయేందుకు అనుమతి పత్రం వ్రాయించుకుని సిద్ధంగా ఉంచుకున్నాను. మన ప్రయాణానికి ఎలాంటి ఆటంకమూ రాదు అంది అపురూప నవ్వుతూ. పొంగివచ్చే నిట్టూర్పుని అణుచుకున్నాడు నిషీధుడు. ఇంకెందుకు ధీరా, ప్రయాణానికి ఏర్పాట్లు చేయనా అంటూ వచ్చాడు గంగన్న. కానివ్వు అన్నాడు నిషీధుడు నవ్వుతూ. మెరుస్తున్న కనులతో గంగన్న వెళ్ళగానే నిషీధుని సమీపించబోయింది అపురూప. ఒక్క గంతులో పక్కకి తప్పుకున్నాడు నిషీధుడు. కొరకొరా చూస్తూ తన వంతు బట్టలు, నృత్య ప్రదర్శనకు సంబంధించిన సామాగ్రి సర్దుకోవడం ప్రారంభించింది అపురూప. అరగంట తరువాత తెరలు కట్టిన బండిలో బయలుదేరారు అపురూప, నిషీధుడు, గంగన్న. మిగిలిన వాద్యగాళ్లు మరో బండిలో ప్రయాణం సాగించారు. అపురూప అనుకున్నంత తేలిక కాలేదు ప్రయాణం. అడుగడుక్కి రాజభటులు బండీలను ఆపి శల్యపరీక్ష ప్రారంభించారు. ఆ ప్రమాదాన్ని ముందే గ్రహించాడు నిషీధుడు. ముందే గూనివాడి వేషం వేశాడు. దానికి తోడు రాజభటులు ప్రశ్నించినప్పుడల్లా మెల్లకన్ను పెట్టి నత్తిగా జవాబులు చెప్పడం ప్రారంభించాడు. నగరం చివరికి చేరేసరికి ఆ నాటకం కూడా ఎక్కువసేపు కొనసాగదని అర్థమైపోయింది ముగ్గురికి. దాదాపు 40 మంది రాజభటులు శిరస్త్రాణాలు, ఉక్కుకత్తులు ధరించి కాచుకుని ఉన్నారు. బండిని చూడగానే చుట్టుముట్టారు అందరూ. ఆ భటులకు అధికారి కాబోలు బొరలోంచి కత్తి తీసి ఝుళిపిస్తూ బండి దిగండి అని హెచ్చరించాడు. బా బా బండి దిగడం ఎందుకు?
అయ్యో నత్తిగా అడిగాడు నిషీధుడు. గూఢచారి ఒకడు మారువేషంలో తప్పించుకుపోతున్నాడని వార్త అందింది. దిగరా, నీది అసలు నత్తి అవునో కాదో పరీక్షించాలి, ఆగు కటువుగా అంటూ తెరలు కత్తితో పక్కకి నెట్టాడు ఆ దళాధిపతి. గూఢచారా, అయ్య బాబోయ్ అంటూ చేతిలో ఉన్న మద్దెలు బండిలో నుండి కిందకి జారవిడిచాడు గంగన్న. అటూ ఇటూ తెరుచుకుపోయింది ఆ మద్దెల. బుస్మంటూ పడగలు విప్పుకుని బయటకు వచ్చాయి 4 విషసర్పాలు. దళాధిపతి పాదాన్ని ముద్దుగా కాటువేసిందొకటి. అందిన వాడినల్లా కాటువేస్తూ బుసలు కొట్టడం ప్రారంభించాయి మిగిలిన సర్పాలు. చచ్చాను రోయ్, పాము కరిచింది నన్ను అని అరిచాడొకడు. భగవంతుడా, నా నలుగురు భార్యలకు దిక్కెవరు అని ఆక్రోశించాడు ఇంకొకడు. దుస్తుల చాటున దాచిన కత్తులు బయటకు లాగి గొర్రెల మీదకు దూకే జంతువుల్లా విజృంభించారు మిత్రులిద్దరూ. అందినవాడిని అందినట్లే ఊచకోత కోయడం ప్రారంభించారు. అది చూసి మిగిలిన వాయిద్యగాళ్లు అపురూప విజృంభించారు. 40 మందిలో సగం మందిని పంచుకున్నట్లు విజృంభించారు మిత్రులిద్దరూ. ఆ కత్తుల శబ్దాలకు చెదరి పారిపోయాయి సర్పాలు. కత్తిపుచ్చుకుని చెంగు నడుముకి చెక్కి వీరనారిలా విజృంభించింది నర్తకి అపురూప. రెండు చేతులలో కత్తులు పట్టి ఎక్కడ చూసినా తానై వీరవిహారం చేస్తున్నాడు నిషీధుడు. అతని కత్తి దెబ్బలను కాచుకోవడమే అసాధ్యమైపోయింది రాజభటులకు. పైగా దళాధిపతి లేని సైన్యం నాయకత్వం లేకపోవడంతో తకావికలైపోయింది. 5 నిమిషాలు గడిచేసరికి 10 మంది కూడా మిగలలేదు. ఆ 10 మందికి ప్రాణాలపై ఆశ పుట్టినట్లుంది. తప్పించుకుని పోవాలని ప్రయత్నించారు. నెరవేరలేదు వారి ప్రయత్నం. రేయ్, ఎక్కడికి పోతారా? ధీరా, వీళ్ళని పోనిస్తే మనకే ప్రమాదం అని హెచ్చరిస్తూ వారి మీదకు దూకాడు గంగన్న. ఇంకోవైపు నుండి నిషీధుడు అపురూప కమ్ముకున్నారు. వలలో చిక్కిన పక్షుల్లా ఆ 10 మంది నాశనమైపోయారు. 3 గుర్రాలను ఎన్నిక చేసి మిగిలిన వాటిని దూరంగా తోలేశాడు గంగన్న. తనతో వచ్చిన వాద్యగాళ్ల చేతికి దండిగా ధనం ఇచ్చి ఎటైనా పోయి బ్రతకమని చెప్పి ఒక అశ్వాన్ని అధిరోహించింది నర్తకి అపురూప. 3 గుర్రాలు ఉదయిస్తున్న సూర్యకాంతిలో వేగంగా అడవుల వైపు సాగిపోయాయి. ఎక్కడా ఆగకుండా పగలంతా ప్రయాణించి చీకటి పడే వేళకు అడవిలోకి ప్రవేశించాయి 3 గుర్రాలు. గంగా, ఇక ఈ అరణ్యంలో మనం ముందుకు పోలేం. రాత్రికి జాగ్రత్త పడి తెల్లవారగానే తిరిగి బయలుదేరుదాం అన్నాడు నిషీధుడు. ముగ్గురు గుర్రాలు దిగారు. తల ఎత్తి పైకి చూసింది అపురూప.
ఆకాశాన్ని అంటుకునేంత ఎత్తులో ఉన్నాయి చెట్లు అల్లిబిల్లిగా. అల్లుకుపోయాయి పొదలు. సూర్యుడు ఇంకా పూర్తిగా అస్తమించకముందే అడవిలో చీకటి ఏర్పడుతుంది. ధీరా, నేనీ చెట్టు ఎక్కి మన ముగ్గురికి పడుకునేందుకు ఏర్పాటు చేస్తాను. నువ్వు తినేందుకు పళ్ళు ఫలాల వంటివి ఏమైనా ఉన్నాయేమో చూడు అంటూనే చెట్టు ఎక్కాడు గంగన్న. అపురూపని జాగ్రత్తగా ఉండమని హెచ్చరించి తను ఒక పక్కకు పోయాడు నిషీధుడు. చేత కత్తి ధరించి ధైర్యంగా నిలబడింది అపురూప. సరిగ్గా గంగన్న ఎక్కిన చెట్టు చాటు నుండి పిల్లుల్లా కదిలి వచ్చారు ఇద్దరు వికృత రూపులు. బిగించి పట్టుకున్న కత్తితో అటూ ఇటూ చూస్తూ నిలబడింది అపురూప. కానీ వెనక నుండి వచ్చే ప్రమాదాన్ని గమనించలేదు. అడుగుల చప్పుడు కాకుండా ఆమె వెనుకగా వచ్చారు ఆ ఇద్దరు వికృత రూపులు. ఒకడు ఆమె చేతుల్ని వెనక్కి విరిచి పట్టుకున్నాడు. రెండోవాడు నోరు నొక్కి ఎత్తి భుజం మీద వేసుకోబోయాడు. చాలా ఆలస్యంగా గ్రహించింది అపురూప. చేతుల్ని కదిలించడానికి వీలు కాకపోయినా కాలు నేలకి తన్ని పల్టీ కొడుతూ తన చేతుల్ని విరిచి పట్టుకున్న వాడి పొట్టలో లాగిపెట్టి తన్నింది. పట్టు వదిలిస్తూ కెవ్వున అరిచాడు వాడు. గిరుక్కున తిరిగి నిలదొక్కుంటూ రెండో వాడి మీదకి దాడి చేసింది అపురూప. అదిరిపడి వెనక్కు గెంతాడు వాడు. నడుముకి ఉందో వంపు తిరిగిన కత్తి ఎత్తి ఒకే ఒక దెబ్బ వేసింది వాడి నడినెత్తిన. రెండుగా చీలిపోయింది వాడి తల. సుడులు తిరుగుతూ ఇగజంబుకు వచ్చింది రక్తం. క్రిందపడి లేచి అపురూప మీదకి దాడి చేద్దామనుకున్నాడు మొదటివాడు. తన సహచరుడి చావు చూసేసరికి అర్థమైపోయింది వాడికి తాము పట్టుకోబోయిన స్త్రీ సామాన్యురాలు కాదని. ఒంటరిగా ఉన్న ఆమెను ఎదిరించే ధైర్యం చాలలేదు వాడికి. గిరుక్కున తిరిగి ఒక్క పరుగులో చీకట్లలో కలిసిపోయాడు వాడు. తలపాగాలో మూట కట్టుకుని వచ్చాడు నిషీధుడు. అడవి దుంపలు పండ్లు వస్తూనే క్రిందపడి ఉన్న వాడిని, రక్తపు మడుగును చూశాడు. అపురూప, ఎవరినో యమపురికి పంపినట్లున్నావే అని అడిగాడు నవ్వుతూ. తల ఊపింది అపురూప. ఎవరో తెలియదు ధీరా, నా అనుమానం అడవిలో నరమాంస భక్షకులు అయి ఉండాలి. మనం రాత్రివేళ కూడా వంతుల వారిగా నిద్రపోకుండా ఉండడం అవసరం అంది గంభీరంగా. ఇద్దరూ పైకి రండి ధీరా, తరువాత చర్చ చేయవచ్చు అని కేకవేశాడు గంగన్న చెట్టుపై నుండి. సరే, చెట్టెక్కగలవా నవ్వుతూ అడిగాడు నిషీధుడు. చూడు మహాశయ, ముదితలు నేర్వగరాని విద్య కలదే అన్నారు పెద్దలు. నవ్వుతూ చెప్పి కత్తి ఒరలో దూర్చి చకచకా చెట్టెక్కింది అపురూప. ఆమె వెనుకనే తాను చెట్టు ఎక్కాడు. ఆ ఇద్దరు పడుకునేందుకు వీలుగా ఒక మంచెలాంటిది తయారు చేశాడు గంగన్న. చెట్టు కొమ్మలు తీగలు ఉపయోగించి తనకి ఇంకో కొమ్మ మీద పడక ఏర్పాటు చేసుకున్నాడు. మూటలో నుండి తీసిన దుంపలు పళ్ళు ముగ్గురికి సమంగా పంచి ఇచ్చింది అపురూప.
అసలు అలకనందాదేవి రాజు బంధించబడింది ఎక్కడో నీకు సూచనగానైనా తెలుసా? దుంపలు నములుతూ అడిగాడు. లోలా అనే ప్రగూసం గూఢచారి తన అనుమానంగా మాత్రమే నల్లగొండలలో అసలు రాజు బంధించబడి ఉండాలని తెలియజేశాడు. మరికొన్ని వివరాలు తెలుసుకునేందుకు బయలుదేరాడు. ప్రాణాలతో ఉంటే ఎప్పటికైనా వచ్చి కలుస్తానని, లేకపోతే తన అనంతరం పరిశోధనను వచ్చే గూఢచారి వచ్చి నన్ను కలుసుకుంటానని చెప్పిపోయాడు. మళ్ళీ రాలేదు. అతన్ని పంపిస్తానన్న గూఢచారి రాలేదు అంది అపురూప. లోలా అనే గూఢచారి గురించి తెలుసుకునేందుకు గూఢచారి లోలా పంపిస్తానన్న గూఢచారిని నేనే వివరించాడు నిషీధుడు. చిన్నగా నిట్టూర్చింది అపురూప. ఆ సంభాషణతో తనకు నిమిత్తం లేదన్నట్లు దుంపలు పళ్ళు తినేసి చేతులు దులుపుకుని పెద్దగా ఆవలించాడు గంగన్న. ధీరా, నేను పోయి పడుకుంటాను. అర్ధరాత్రి వరకు మీ వంతు, ఆ తర్వాత మేలుకోవడం నా వంతు అని వాటాలు నిర్ణయించి తన పడక దగ్గరకు వెళ్ళిపోయాడు గంగన్న. భలే మిత్రుణ్ణి పంపించావు ధీరా, నీకోసం ప్రాణమైనా ఇస్తాడు అంది అపురూప. తల ఊపాడు నిషీధుడు. అసలు మహారాజు నల్లకొండలలో ఎక్కడో బంధించబడి ఉండాలి అన్నాడు. ఎందుకిలా అనుకుంటున్నావు? కనులు చిట్లించి అడిగింది అపురూప. లోలా మరణిస్తూ నల్లకొండలలో ఉండే అతని మిత్రుడు పులిందును కలుసుకుంటే నా పరిశోధన ముందుకు సాగుతుందని చెప్పాడు. అంతేకాదు, నల్లకొండల గురించి వివరాలు తెలుసుకునేందుకు నిన్ను కలుసుకోమని చెప్పాడు. నేను అందుకనే నీ దగ్గరకు వచ్చాను. తీరా నిన్ను కలుసుకున్నాక శ్రీశర్మ విషయం తెలిసింది అన్నాడు నిషీధుడు. సాలోచనగా తల పంకించింది నర్తకి అపురూప. ఇప్పుడు అర్థమవుతోంది ధీరా, నన్ను కలుసుకున్నప్పుడే నల్లకొండల గురించి వివరాలు తెలుసుకుని ఉండమని, అవసరమైతే నేను అక్కడికి వెళ్ళవలసి వస్తుందని అన్నాడు. అప్పటికే అతడికి మహారాజు అక్కడ బంధింపబడి ఉన్నట్లు అనుమానం ఉండి ఉంటుంది. మరికొన్ని వివరాలు సేకరించేందుకు పోయి శత్రువులకు చిక్కి ఉంటాడు అంది నెమ్మదిగా. తల ఊపాడు నిషీధుడు. అలకనందాదేవి తరపున ప్రగూసాన్ని, రాజ్యాన్ని, రాజుని కాపాడమని ఎవరు కోరినట్లు అని ప్రశ్నించాడు. రాజకుమారికి అత్యంత ఆప్తుడు, రాజకుటుంబానికి సన్నిహితుడు అయిన వ్యాపారస్తుడు నరేంద్రవర్మ. అతని ద్వారా ప్రగూసంకి వార్త పంపించింది రాకుమారి. ఆ విషయం మిత్రురాలనైన నాకు తెలియజేసింది. విప్లవ నాయకుడు నకిలీ రాజు నరేంద్రవర్మని మాయ చేశాడు. అతని కుటుంబాన్ని వీధుల పాలు చేశాడు. పైగా నరేంద్రవర్మ విప్లవ సంఘానికి నాయకుడని ప్రచారం చేశాడు. అలా ప్రగూసం గూఢచారిలో అసలు ప్రభువు కోసం పరిశోధనకు దిగాడు. నేను అలకనందాదేవి రాకుమారికి మిత్రురాలనని తెలిసి తప్పనిసరి అయితేనే నన్ను పరిశోధనకు దిగమని, అంతవరకు బయటపడవద్దని హెచ్చరించాడు. అందువల్లనే నేను అన్నీ తెలిసినా అలకనందాదేవికి వచ్చే ప్రయత్నం చేయలేదు అని వివరించి చెప్పింది అపురూప.
ఏమైనా నువ్వు మాతో రావడం కొంచెం సాహసం చేసినట్లే. నీకోసం ఏమైనా చేస్తాను ధీరా. నీ గురించి కథలు కథలుగా విని నీపై మనసు నిలుపుకున్నాను. నిన్ను చూడాలని కలలు కన్నాను. చివరకు ఇలా నా కోరిక తీరింది. నీవు పక్కనుండగా ప్రాణం పోయినా పర్వాలే అంటూ చేతిలో ఉన్న దుంపని కిందకి విసిరి నిషీధుడి మీదకి వాలింది అపురూప. మనం మేలుకుని ఉండాలి. మైమరచిపోతే ఇద్దర్నీ చెట్టెక్కడం నేర్చిన అడవి జంతువులు స్వాహా చేస్తాయి నవ్వుతూ వారించాడు నిషీధుడు. అమ్మయ్యా, ఎలాంటి ప్రమాదం లేకుండా రాత్రంతా గడిచిపోయింది. ఇక బయలుదేరుదామా అడిగింది అపురూప. మన గుర్రాలు సజీవంగా ఉన్నాయో, ఏ క్రూర జంతువులకైనా విందుభోజనంగా మారిపోయాయో నవ్వుతూ అంటూ చెట్టు దిగాడు గంగన్న. మిగిలిన పళ్ళు దుంపలు మూటగట్టింది అపురూప. ముగ్గురు చెట్టు కింద నిలబడ్డారు. గుర్రాలను పిలుస్తూ ఇలవేశాడు గంగన్న. నిమిషం గడిచినా గుర్రాలు వెనక్కి తిరిగి రాలేదు. ఒక రోజంతా మాలిమి అయిన అశ్వాలు అవి. మనుషులకు అలవాటు పడినవి. దూరంగా పోవడం జరగదు. పిలిస్తే వెనక్కి రాకపోవడము ఉండదు. అలాంటి అశ్వాలు వెనక్కి రాలేదు అంటే అవి ఏదో ప్రమాదానికి గురి అయి ఉండాలి. లాభం లేదు గంగా, మనకు పాదయాత్ర తప్పదు నవ్వుతూ అన్నాడు నిషీధుడు. నాకేం పర్వాలేదు ధీరా, కానీ ఈ సుకుమారి ఏం నడవగలదా అని నా విచారం జాలిగా చూశాడు గంగన్న. తీవ్రంగా అతని వైపు చూసింది అపురూప. నా గురించి ఎవరూ బాధపడి కృంగి కృషించిపోనవసరం లేదు అంది కోపంగా. నిజమే ధీరా, నర్తకి కదా, నృత్యం చేసి చేసి ఆమె పాదాలు మనకంటే మొద్దుబారి ఉంటాయి. రాత్రి చూశాను కదా, ఆ ఆటవికుణ్ణో నరమాంస భక్షకుడినో ఒక్క తన్ను తంతే చావుకేక పెట్టి పడిపోయాడు నవ్వుతూ చెప్పాడు గంగన్న. అవునా అన్నట్లు చూశాడు నిషీధుడు. నవ్వి ఊరుకుంది అపురూప. కను చివరల నుండి నిషీధుణ్ణి చూసింది. అతని చూపులు తన మీద లేవని గ్రహించి చిన్నగా నిట్టూర్చింది. రమణీయమైన ప్రకృతి, మనోహరమైన వాతావరణం కోరి తామిద్దరికీ ఏకాంతం కలిగిస్తూ దూరంగా వెళ్ళాడు గంగన్న. కోరి వచ్చిన కాంత చెంతనుంది. సరసమాడుదామనో జలకాలాడుదామనో ఉండదేం మొరటు మనిషికి. అతన్ని చెయ్యి పట్టుకుంటూ ధీరా అని పిలిచింది నెమ్మదిగా. ఆమె చెయ్యి విదిలించుకుని ఒక అంగలో ముందుకు పోయాడు నిషీధుడు. మోకరించి కూర్చుని ఇసుకలో నుండి ఏదో తీశాడు. చిన్నబుచ్చుకున్న మొహంతో కోపంగా ఏదో అనబోయింది అపురూప. అతను వాగు ఒడ్డునున్న ఇసుకలో నుండి ఏదో తీయడంతో ఆగిపోయి అతని ప్రక్కకు వచ్చింది. నిషీధుడి చేతిలో తలతల మెరుస్తోంది ఓ బంగారు ఉంగరం. ఆ ఉంగరంలోని వజ్రం. అపురూప, ఇది శ్రీశర్మది. అంటే శ్రీ ఈ అడవిలోకి వచ్చాడు ఎందుకోసమైనా గాని. ఎక్కడికి వెళ్ళాడో, ఎవరిని కలుసుకున్నాడో తెలుసుకోవాలి సాలోచనగా అన్నాడు నిషీధుడు.
ఇంత దూరం వచ్చాక శ్రీశర్మ గురించి తెలుసుకోకుండా ఉంటామా ధీరా? నువ్వు చెప్పిన దాన్ని బట్టి అతను చిన్నవాడైనా సాహసి, తెలివిగలవాడని అర్థమవుతోంది. అలాంటి వాడు చూస్తూ చూస్తూ ప్రమాదంలో చిక్కుకుంటాడా? కాకపోతే ఎవరో చిక్కి బంధించబడి ఉంటారు అంది అపురూప అతని భుజం మీద చెయ్యి వేస్తూ. తలపంకించాడు నిషీదుడు. నీవు వెళ్ళి స్నానం చేసిరా అపురూప, నేను ఇక్కడే ఉంటాను అంటూ వాగు ఒడ్డునే ఉన్న ఓ చెట్టుకు ఆనుకుని కూర్చున్నాడు. అక్కడ కూర్చుంటే వాగులో స్నానం చేసే తను అతనికి కనిపించదు. అతని అభిప్రాయం అర్థమయ్యాక అంతుబట్టని నీరసం ఏర్పడింది ఆమెలో. అయినా మౌనంగా ఒక పొదచాటుకు నడిచి దుస్తులు విప్పి వెనక్కి తిరిగి చూసింది. నిషీధుడిలో కదలిక లేదు. తపస్సమాధిలో మునిగిన మౌనిలా కూర్చుని ఉన్నాడతను. జడపదార్థం అనుకుంటూ వాగులోకి దూకింది అపురూప. పేరుకు వాగుగాని నదిలా ఉధృతంగా ప్రవహిస్తున్నది నీరు. ఆ ప్రవాహాన్ని చూసి భయపడలేదామె. జంటగా జలకాలాడుకుందామనుకుంది. ఆ పాటి సరసం తెలియనే తెలియదు ఈ పెద్ద మనిషికి. నీటిలో ఈదుతూ ఆలోచిస్తూ నిషీధుడు కూర్చున్న చెట్టు వైపు చూస్తోంది అపురూప. వెనకే అనుసరించి వస్తున్న ప్రమాదాన్ని గమనించలేదామె. నిశ్శబ్దంగా నీటిలో ఈదుకుంటూ వస్తోందో మకరి. వెనుకబాటుగా వచ్చి గటుక్కున అందుకుంది అపురూప పాదాన్ని. కెవ్వున అరిచింది అపురూప. కాలు వెనక్కి లాగుకునే ప్రయత్నం చేసింది. నెరవేరలేదు ఆమె ప్రయత్నం. అపురూప అర్ధనాదం వింటూనే కదలబోయాడు నిషీధుడు. బరువుగా అతని గుండెల మీద తగిలిందో పాదం. ఎగిరి వెనక్కి పడుతూ చూశాడు నిషీధుడు. మనిషి కంటే ఎత్తుగా, లావుగా, భయంకరంగా ఒంటి నిండా రోమాలతో నిలబడి ఉందో ఆకారం. మర్రి కొమ్మల్లా ఉన్నాయి చేతులు. ఆ చేతులతో రొమ్ము బాదుకుంటూ భీకరంగా గర్జించింది ఆ ఆకారం. ఆ ఆకారాన్ని చూస్తూనే గ్రహించాడు నిషీధుడు, అడవి మనిషి. నడుమికి ఉన్న కత్తి సర్రున లాగి ఎగిరి ఆ ఆకారం మీదకు దూకాడు నిషీధుడు. వికృతంగా అరుస్తూ నిషీధుణ్ణి గాలిలోనే పట్టుకుని ఎత్తి నేలకు విసిరాడు ఆ అడవి మనిషి. ఆ అదురుకు కత్తి ఎగిరి ఎక్కడో పడింది. నడుము కలుక్కుమంది. వెంటనే కదలలేకపోయాడు నిషీధుడు. మర్రి మొద్దల్లా ఉన్న పాదాలు ఎత్తి ఎత్తి వేస్తూ నిషీధుణ్ణి సమీపిస్తున్నాడు అడవి మనిషి. అంతలోనే మరోసారి వినిపించింది అపురూప ఆర్ధనాదం.
ఇదండి ఈరోజు కథ. మిగతా కథ తరువాయి భాగంలో విందాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు, స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.